వేదికపై ఉన్న పెద్దలు పాడి రామకృష్ణారెడ్డి గారు, సమ్మిరెడ్డి సమ్మెన్న సమ్మిరెడ్డి గారు, సత్యన్న, పెద్ద కొడుకైన పాడి రామకృష్ణారెడ్డి గారు ఆ రెండేళ్ల తర్వాత వారు నలభై మూడేండ్లు వారు నడిపారు. ఇప్పుడు ఇది నలభై ఆరు సంవత్సరాలు సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారం జాతరగా నడుస్తుంది. ఇందులో ఒకటి ముఖ్యమైనది ఏంటంటే ఇది వీణవంక ఒక గ్రామమే కాదు. అప్పుడు మనం నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వీణవంక గ్రామ పంచాయత్ అంటే ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలకు సంబంధించిన జాతర. మనం ఒక వీణవంక గ్రామమే కాదు, వీణవంక, నర్సింగాపూర్, రామకృష్ణాపూర్, లస్వక్కపల్లి, కనపర్తి, రెడ్డిపల్లి, వల్బాపూర్, ఇలా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఈ మినీ మేడారం వీణవంక జాతర జరుపుకుంటాం. మనం మొదలు గద్ద మీద రెడ్డిపల్లి వాళ్ళు ఉంటారు, నరసింగప్ప వాళ్ళు ఉంటారు, అట్లా అందరూ మా పెద్దనాన్న మొదటి నుంచి అలానే నడుపుకుంటూ వచ్చారు. ఎప్పుడు కూడా నలభై ఆరేళ్ళు ఎంతో ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ రాకుండా జరిగిన జాతర ఇది. అండ్ భక్తులు ఒక్క మన మండలే కాదు, జిల్లాలో కొందరు ఛత్తీస్గఢ్, కొందరు అక్కడ మహారాష్ట్ర చంద్రపూర్ నుంచి కూడా వస్తారు. అంత మంచి జాతర ఇది. ఈ ఇయర్ ఈ సంవత్సరం ఎండోమెంట్ కమిషనర్ kaushik reddy ఇందులో మాకు కూడా ల్యాండ్ ఉంది అని చెప్పడం వలన దానికి రెనోవేషన్ కమిటీ అని charitable act, religious Hindu charitable act కింద రెనోవేషన్ కమిటీ అని ఇవ్వడం జరిగింది. కానీ ఈ రెనోవేషన్ కమిటీ అన్నప్పుడు దానికి ఎండోమెంట్ ల్యాండ్ అని ఉండాలి, ఎండోమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ అని ఉండాలి. ఇది మా ప్రైవేట్ పట్టా ల్యాండ్. ఇందులో పాడి రామకృష్ణారెడ్డి గారు మా పెద్దనాన్న, పాడి రాజిరెడ్డి గారు, పాడి జితేందర్ రెడ్డి గారు మా స్వర్గీయులు మా నాన్న, పాడి జితేందర్, పాడి దయాకర్ రెడ్డి, నలుగురికి నాలుగు ఎకరాల పదహారు ఇరవై ఇరవై గుంటలు ఉన్నది. అప్పటి నుంచి అట్లనే నడుస్తుంది. సో ఈ రెనోవేషన్ కమిటీ వేశాక మేము కూడా అందరికీ చెప్పినాం ఇది మా ల్యాండ్ అని అందరిని అడిగినాం. కానీ ఏమి జరగనప్పుడు హైకోర్టుకు వెళ్ళినాం. హైకోర్టులో జడ్జిమెంట్ ఏమొచ్చిందంటే ఇది పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం యొక్క ప్రైవేట్ పట్టా ల్యాండ్, వీరు నలభై ఆరేండ్ల నుంచి మంచిగా జరుపుకున్న జాతర ఇది. ఎప్పటిలాగానే నల్ ఎప్పుడైతే పాడి రామకృష్ణారెడ్డి గారి మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆధ్వర్యంలో ఎట్లా జరగాలనో అట్లనే జరుగు జరుగుతుందని తీర్పు వచ్చింది. అందులో ఇది కూడా సస్పెండ్ అయింది. సో అన్ని ఏ ఇది ఎలా అయితే నలభై ఆరు ఏళ్ళ నుంచి వస్తుందో అలానే జడ్జిలు ఇచ్చారు. మన పాడి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎప్పటిలాగా సమ్మక్క సారలమ్మ జాతర జరుగును. ఎండోమెంట్ కమిటీ వాళ్ళు వచ్చి సూపర్వైజ్ చేయొచ్చు, కానీ ఇంటర్ఫియర్ చేయకుండా జరగాలని ఈ తీర్పు ఇచ్చిండ్రు. ఇక ఇందులో ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే ప్రెస్ వాళ్ళు అడగవచ్చు. బట్ ఒకటి ఇంకొకటి మా కుటుంబం నుంచి నా నేను కాదు, మా కుటుంబం అందరూ, పాడి సుధాకర్ రెడ్డి గారికి నలుగురు కొడుకులు, పాడి రామకృష్ణారెడ్డి, రాజిరెడ్డి గారు కూడా, మా ఇంకో పెద్దనాన్న కూడా ఇలా పెటిషనర్, ఆయన కూడా పోలీస్ ఆఫీసర్, ఆయన కూడా చాలా ఇదేంటి ఎంత అన్యాయం ఏంది ఇది, మా ల్యాండ్లకు వచ్చి ఎట్లా ఉంటారు అని ఆయన కూడా పెటిషన్ వేసిండు ఇందులో, సెకండ్ పెటిషనర్. థర్డ్ మా ఫాదర్ తరపున నేను, పాడి ఉదయనందన్ రెడ్డి, మళ్ళీ మా దయాకర్ రెడ్డి, ఈ నలుగురు కొడుకులు ఉన్నారన్నట్టు. నలుగురు కొడుకు కుటుంబంలో ఇప్పుడు ఎక్కడ కన్ఫ్యూజన్ అవుతుందంటే, ఇప్పుడు పాడి సుధాకర్ రెడ్డి మనవడు అని kaushik reddy చెప్పుకుంటున్నాడు. ఇది ఎక్కడ పోయినా ఇప్పుడు కమిషనర్ కానీ ఈ కన్ఫ్యూజన్ ఒకటి ఉంది. యాక్చువల్లీ పాడి సుధాకర్ రెడ్డి గారే ఒకడే కొడుకు, వాళ్ళ తండ్రి కూడా ఒకడే కొడుకు తిరుపతి రెడ్డి. అంటే పాడి సుధాకర్ రెడ్డి గారి వాళ్ళ తాత కూడా అన్నదమ్ములు కాదు, వాళ్ళ తాతల వాళ్ళ తాతల అన్నదమ్ములు, అంత దూరమైన బంధుత్వం. ఎక్కడికి వెళ్ళినా సుధాకర్ రెడ్డి మనవాడు అని చెప్పుకుంటుండు. ఇది కాన్స్టెన్సీ అని మీరు స్పెషల్గా ఇది మా పాడి సుధాకర్ రెడ్డి ఫ్యామిలీ నుంచి చెప్తున్నాము. ఆ వ్యక్తి మా సుధాకర్ రెడ్డి మనవాడు కాదు, అతను రఘుపతి రెడ్డి తాత వాళ్ళ తాత మనవడు, అది అందరికి పాడి రఘుపతి రెడ్డి గారు. అది ఇది ఎందుకంటే క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఇవాళ కమిషనర్ కూడా అదే అంటున్నారే, మాది వీణవంక సుధాకర్ రెడ్డి మనవడిని మేమే పోలీస్ స్టేషన్ ల్యాండ్ ఇచ్చినామని. సో ఇటువంటి దీ కన్ఫ్యూజన్ వల్ల కూడా ఆఫీసర్స్ అక్కడ ఇప్పుడు ఇట్లనే వీళ్ళది కూడా ల్యాండ్ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటిలాగానే అందరు గ్రామస్తులు వీణవంక చుట్టుపక్కల నర్సింగాపూర్, రెడ్డిపల్లి, కిష్టాపూర్, మా పెద్దనాన్న ఎట్లయితే వీణవంక అందరినీ కలుపుకొని ఎలా అయితే ప్రశాంతంగా నలభై ఆరేళ్ళు జరిగిందో అలానే కూడా ఈ సంవత్సరం కూడా జరుగును. ఇందులో అందరినీ కలుపుకొని వెళ్ళటం జరుగుతుంది. అందులో ఏది కూడా తక్కువ కాదు ఎవరికి. ఇప్పుడు ఇది మనకు రాజకీయాలకు సంబంధించింది కాదు. ఇది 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 ఇంగ్లీష్లో ఒకసారి చదువు చదువుతాను మీకు, సో that చిన్న paragraph. Having regard to the fact that the petitioners have been conducting Jatra for the last more than forty six years, which fact has not been denied by both the learned government pleader. అంటే ఈ ల్యాండ్ వీళ్ళది కాదు అని గవర్నమెంట్ ప్లీడర్స్ డినై వాళ్ళు ఏం అడగలే అనలేదు, వీళ్ళదే ల్యాండ్ అన్నందుకు The ends of justice would be met if impugned G O is suspended and the petitioners are permitted to conduct Jatra, which is said to have been scheduled from sixteenth to nineteenth, pending further orders of this court. అంటే ఈ జియో ఇచ్చిన రెనోవేషన్ కమిటీ జియో సస్పెండ్ అయిపోయింది జడ్జ్మెంట్. మళ్ళీ next, the officials of the endowment department shall only supervise. అంటే ఎప్పుడు అట్లా వచ్చి మన హుండీలు పెట్టుకొని లెక్క పెట్టుకొని వెళ్ళాలి, అదే ఆ సూపర్వైజ్ వరకే ఉండి conducting the jatara of the family members of the petitioner without any interference, ఇలా ఎండోమెంట్ వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ లేకుండా, and was done for last forty six years ఎట్లయిందో అలానే జరగాలి అనేది ఒక ఒక జడ్జ్మెంట్. మళ్ళీ ఇంకారంటే ఇలా పది గుంటలు ఉంది, ఇది పోరంబాకు ల్యాండ్ ఉంది అని అదొక ప్రచారం నడిపించారు. అయితే టూ థౌజండ్ నైన్లో ఎండోమెంట్ వాళ్ళు ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ తయారు చేశారు దీని మీద పది. సో దాన్ని కూడా మేము హైకోర్టుకు వెళ్ళాం. హైకోర్టుకు వెళ్తే జడ్జ్ డెసిషన్ ఏమి ఇచ్చారంటే, ఒక మేము ల్యాండ్ ఓనర్స్ ఉన్నప్పుడు, ప్రైవేట్ ల్యాండ్ పట్టా ఓనర్స్ ఉన్నప్పుడు ఎండోమెంట్ వాళ్ళు ఇట్లా రిజిస్ట్రేషన్ చేయాలి అంటే వాళ్ళు మాకు నోటిఫై ఇవ్వాలి, మాకు నోటిఫై చేయాలి as per one of the act ఇందులో మీకు ఇస్తాను. ఆ లా యాక్ట్ ప్రకారం నోటిఫై చేయలేదు. మళ్ళీ ఇంకోటి, ఆ ల్యాండ్స్ పోరంబాకు కాదు, అది పట్టా ల్యాండ్స్, అన్నీ తప్పైనాయి కాబట్టి అది కూడా క్యాన్సిల్ అయింది. నిన్న నిన్న ఫోర్ థర్టీకి వచ్చింది. సో దాన్ని కూడా కొన్ని రోజులు మా పెద్దనాన్న ఇక్కడ వీళ్ళని అందరినీ పరిచయం చేశారు, ప్రభాకర్ అంతే కదా, ఇది మీరు పోరంబాకు ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్ ఉందని. సో అదెవరు Hanuman temple Huzurabad village executive officer అక్కడ వండుకుంటే ఇక్కడ అప్లై చేసిండు. సో దాన్ని దాన్ని ఏమి ఇచ్చారంటే ఇట్ ఇది ఈ రెండు ఒకటి, ఇది కూడా కాదు, ఇంకొకటి ఏంటంటే కలె కరీంనగర్ కలెక్టర్ గారు ఎమ్మెల్సీ ఫండ్స్ కింద ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు. అది రెడ్డి ఫ్యామిలీ అనుకుంటారు అన్నట్టు, అనుకోనో ఏమనుకోనో తెలియదు, ఇది ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్స్ అనుకున్నట్టున్నారు. అందులో కరీంనగర్ కలెక్టర్ గారి ఆర్డర్లో కూడా ఒక సెవెంత్ పాయింట్లో ఉంది, మీరు పబ్లిక్ ప్రైవేట్ ల్యాండ్స్లో ఈ ఫండ్స్ పెట్టద్దు, దట్.